వీడియోలో హెల్దీ అండ్ టేస్టీగా డ్రై నట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్తో లడ్డు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ లడ్డు అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా మంచి హెల్దీ ఫుడ్ కూడా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పిస్తా పప్పులు, ఒక కప్పు బాదం పప్పులు, ఒక అరకప్పు జీడిపప్పులు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ త్రీ మినిట్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను తీసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పల్లీలు కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత మరొక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక అరకప్పు వరకు సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను, పొద్దుతిరుగుడు విత్తనాలు. తర్వాత ఒక అరకప్పు వరకు పంప్కిన్ సీడ్స్ తీసుకున్నాను, గుమ్మడి పప్పు. ఈ రెండు రకాల గింజలు కూడా ఒక టూ త్రీ మినిట్స్ వరకు దోరగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మరొక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక టూ కప్స్ వరకు నువ్వులు తీసుకోవాలి. ఈ నువ్వులు కూడా వన్ టూ మినిట్స్ వరకు దోరగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ నువ్వులు ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చాక ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఫ్రై అయిన నువ్వులతో పాటు ఒక కప్పు తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కలిపి మిక్సీ పట్టాలి. నువ్వులు బెల్లం పౌడర్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. తరువాత చల్లారిన పల్లీలను తీసుకుని పైనున్న పొట్టంతా క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీకి వేసేసుకుని ఆ పౌడర్ని కూడా ఈ నువ్వుల దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. తరువాత బాదం, పిస్తా, కాజు, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత ఇలా మిక్సీకి వేసేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్లా తయారు చేసుకోవాలి. ఈ పౌడర్ని అదే గిన్నెలోకి యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నెలోకి ఒక అరకప్పు వరకు కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ఒక అరకప్పు వరకు గింజలు తీసేసిన ఎండు ద్రాక్షను యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కలిపి మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఎండు ద్రాక్ష కిస్మిస్ పేస్ట్ని ఈ పౌడర్లో కలిపి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. బెల్లం, కిస్మిస్, ఎండు ద్రాక్షతోనే ఈ లడ్డూకి స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. కిస్మిస్, ఎండు ద్రాక్ష ఇలా మెత్తటి పేస్ట్ చేయడం వల్ల లడ్డు చుట్టుకోవడం కూడా బాగా వీలవుతుంది.
మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత ఇలా లడ్డూల్లా చుట్టేసుకోవడమే. ఈ లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి, హెయిర్ గ్రోత్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది ఈ లడ్డు రోజుకొకటి తినడం వలన. అంతే, చాలా healthy and tasty dry fruits laddu ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you watching.